హలో అండి, welcome back to my channel Venni's creations. ఏంటి ఉప్మానా అనే వాళ్ళకి ఇలా ఒకసారి ఉప్మా చేసి పెట్టండి. రవ్వ రవ్వగా ఈవినింగ్ వరకు అది చల్లబడినా కానీ గట్టిగా అవ్వకుండా ఇలా రవ్వ రవ్వగానే బాగుంటుంది. ఈ రవ్వ ఉప్మా అయితే మా ఫ్రెండ్ భారతి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా రవ్వ రవ్వగా ఒకసారి ట్రై చేసి చూడు అని తనైతే చేస్తుంటే వీడియో అయితే తీశాను. స్టవ్ మీద మందంగా ఉండే కడాయి పెట్టుకొని ఒక ముగ్గురికి సరిపడినంత రవ్వ, ఉప్మా రవ్వ అయితే వేసి మంచిగా వేయించుకుంది. అది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకొని పక్కన పెట్టేసింది. అదే కడాయిలో 2 పావుల నూనె వేసుకొని నూనె మంచిగా వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా ఒక ఎండుమిర్చి, ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆ తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఉప్మా చేసుకునే ఒక 10 నిమిషాల ముందే ఒక గిన్నెలో పెసరపప్పు వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకొని ఈ తాలింపులు అయితే వేసింది. అయితే నేను ఎప్పుడైతే ఇలా చేయలేదు, కానీ బాగుంటుంది తినేటప్పుడు టేస్ట్ అని వాళ్ళు అలానే చేస్తారంట, వేసింది. ఆ తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఈ పెసరపప్పు అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు, ఇంకొక అర గ్లాసు, 1.5 గ్లాసు వరకు వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని అది మరిగినాక మనం ముందే వేయించి పెట్టేసుకున్న ఉప్మా రవ్వను వేసుకొని కలుపుతూ ఉండాలి. నార్మల్ ఉప్మా రవ్వలాగా కాకుండా ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం తక్కువ వాటర్ పోసి ఇది కలుపుతూనే ఉండాలి. అలా అయితేనే పొడి ఉప్మా అవుతుంది, లేకపోతే మన నార్మల్ ఉప్మా లాగానే అవుతుంది. ఈ ఉప్మా రవ్వని ఎక్కడా అడుగంటకుండా ఆపకుండా గరిటెతోని కలుపుకుంటూ ఉండాలి. ఈ రవ్వ ఉప్మాలో వాటర్ తక్కువ వేసాం కదా, ఉడుకుతుందా అంటే ఉడుకుతుంది. మూత పెట్టేసుకొని 2 నిమిషాలకు ఒకసారి తీసుకొని కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని 2 నిమిషాలకు ఒకసారి తీసుకొని కలుపుకోవాలి. ఈ రవ్వ అనే ఉప్మా అనేది ఇలా రవ్వ రవ్వగానే ఉంటుంది, మన నార్మల్ ఉప్మా లాగైతే ఉండదు. అంతే, చాలా సింపుల్గా రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి ఈవినింగ్ వరకు కూడా అలానే రవ్వ రవ్వగా ఉంటుంది. మన నార్మల్ ఉప్మా అయితే చల్లారాక కొంచెం గట్టిగా అవుతుంది, ఇదైతే అలా కాదు. ఈవినింగ్ వరకు కూడా అలాగే రవ్వ రవ్వగా బాగుంది. ఇంకా పల్లి చట్నీతో కానీ లేదంటే మామిడికాయ పచ్చడితో కానీ తీసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే టేస్ట్ చేశాను. ఇది నార్మల్ ఉప్మా లాగే ప్రాసెస్ అంతా, మనం వాటర్ తక్కువ వేసుకుంటాం, ఇంకా తాలింపులో పెసరపప్పు వేసుకున్నాము. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.